వ్యక్తి శూద్రుడు పెండ్లి చేసుకుంటే భార్యను బ్రాహ్మణుడి దగ్గర 3 రాత్రులు పడుకోబెట్టాలా? ఇది మీ సనాతన ధర్మమా? దాన్ని అబాలిష్ చేసింది 1819లో. ఎవరు అబాలిష్ చేశారు? ఎవరు అబాలిష్ చేశారు? 1830లో హ్యూమన్ సాక్రిఫైస్ అబాలిషన్ యాక్ట్. అంటే మీరు నేను ఈరోజు బ్రతికున్నాము అని అంటే వాళ్ళు చంపకుండా మన తలలు తెగేయకుండా ఉన్నారు అని అంటే ఆ రోజు తీసుకొచ్చిన యాక్ట్ కదా. Non discrimination act 1833, right to sit, శూద్రులకు కూర్చునే హక్కులు లేవండి, పిరుదులు కోసేవాళ్ళు. ఈరోజు టీవీల ముందు మీరు నిలబడుకుని మాట్లాడుతున్నారు అంటే కారణం ఏంటి? ఏ యాక్ట్ కారణంగా? ఈ ట్రైబల్ యాక్ట్ గుర్తొచ్చిందా? అది చేయించింది బ్రాహ్మణ సముదాయం కాదా? నాచ్ కమ్యూనిటీ అన్నటువంటి ఒక కమ్యూనిటీ ఉండేది. మన బడుగు బలహీన వర్గాలకు దళిత సహోదరులను వాళ్ళు అర్ధనగ్నంగా లేకపోతే పూర్తి నగ్నంగా దేవాలయాల ఎదుట డాన్సులు చేయించేవారు. ఇంతవరకు మన రెడ్డి గారు చెప్పారు ఒక మాట, అంటే భజన చేసేటటువంటి
నీ వాక్యం చేతపట్టి ప్రతి హృదయం తలుపు తట్టి ప్రతి ఒక్కరి గుండెల్లో నిన్ను నింపారుగా. నీ వాక్యం చేతపట్టి.
నశించు ఆత్మలకు కాంతి దీపమా, పరమ తండ్రి మనసులోని గొప్ప స్థానము నీకుందే అన్నా, ఓ ప్రవీణన్నా. లేవాలయ్యా నీలాంటి సేవకుడొకడు, క్రీస్తు రాజ్యమును కట్టు ఓ సైనికుడు. లేవాలయ్యా నీలాంటి సేవకుడు.